మా తమ్ముడు బర్త్డేకి అయితే చాక్లెట్ కేక్ అయితే చేస్తున్నానండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. నేను కేక్ నేర్చుకున్నప్పటి నుంచి అయితే ఇదే నా పర్ఫెక్ట్ కేక్ అండి. అది కూడా చాక్లెట్ కేక్. ఫస్ట్ మా తమ్ముడిని అడిగాను, నీ కేక్ అయితే ఇష్టం రా చెప్పరా అంటే కనుక చాక్లెట్ కేక్ అనేసి చెప్పారు. ఇంకా పైనాపిల్ అవి అయితే ఎక్కువగా స్వీట్ ఉంటుంది అనేసి అవాయిడ్ చేస్తాడు. సో చాక్లెట్ కేక్ ఎలా చేయాలనేసి నేనైతే యూట్యూబ్లో ఒక మంచి వీడియో చూసాను అనమాట. సేమ్ టు సేమ్ ఇంకా చేసుకుంటూ వెళ్ళిపోయాను. అక్కడ బ్యాటర్ మెయిన్ అనమాట, అంటే బేస్ మెయిన్ అండి. సో ఆ బేస్ అయితే మీకు చూపించలేకపోయాను. ఇన్ కేస్ ఎప్పుడైనా యూజ్ కనుక నా వల్ల అయితే కనుక మీకు చెప్తాను. ఎందుకంటే ఒక వీడియో తీస్తుంటే కనుక అసలు కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదండి, ఎక్కడో ఒక మిస్టేక్ అయితే ఉంటుంది కాబట్టి నేను బేస్ కూడా చూపించలేదు. ఇప్పుడు చూసినా ఇంకా విప్పింగ్ క్రీమ్లో అయితే నేను నార్మల్గా ఏమీ వేయనండి, చిన్నగా కొంచెం షుగర్ అయితే వేస్తాను అనమాట, షుగర్ పౌడర్ అంతేని. బట్ ఇప్పుడు చాక్లెట్ కేక్ చేస్తున్నాను కాబట్టి ఆ విప్పింగ్ క్రీమ్లో కూడా నేను జస్ట్ నార్మల్గా గనాచ్ అయితే యాడ్ చేస్తాను అనమాట. గనాచి కూడా ఇప్పుడు నేను వేస్తున్నాను కదా చాక్లెట్ అంతా కూడా, అది కూడా నేను ఇంట్లోనే కోకో పౌడర్తో అయితే రెడీ చేశాను అనమాట. కార్న్ఫ్లోర్తోని and cocoa powder and sugar వేసి మిల్క్ వేసేసి ఇంకా మరగబెట్టాను అనమాట. అది ఇంకా మనకి గనాచ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఫైనల్గా మీరు చూసేసండి లుక్ ఎలా ఉందనేది. అండ్ చేస్తుంటే కనుక ఇంకా మనకి అనేది ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది కదండి. ఈ కేకు యాజ్ it is నేను ఒక ఫోటో చూసాను అనమాట, అలానే చేశాను. ఇంకా వాడికి ఎలా చాక్లెట్ కేక్ ఇష్టం కదా అనేసి నేను ఫస్ట్ టైం చాక్లెట్ కేక్ అయితే ట్రై చేశాను అనమాట. సో పర్ఫెక్ట్గా అండ్ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. బర్త్డే వ్లాగ్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చెప్పండి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ బాయ్.